అవ్యక్తం. తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. A long poem by Atmakuru Ramakrishna. Cell 9493405152. జీవితం అనవరత యజ్ఞం, కోరికలు వ్యాపించే అనలం, జీవి జీవించినంతకాలం బలి పసరం, బ్రతుకు అందు నిత్యం ఆద్యం, చివరకు దక్కే యజ్ఞఫలం మరణం. మీ వెచ్చని గుండెలో మాకు చోటిస్తే మేము మీకై నిప్పుల కుండను మోసాము. ముద్దు ముద్దుగా మాటలెన్నో నేర్పితే చింపుడు కల్లాంలో నాన్నా అని గట్టిగా ముమ్మారు పిలవలేక తడబడ్డాం. వణికే గొంతేమిటని మాపై కినుక వహించవు గదా నానా. నేడు మీరు వదిలింది ప్రాణాలను కాదు, అపురూపంగా పెంచి పెద్ద చేసిన మమ్మల్ని. మీ పంచ ప్రాణాలను మాలో చూసుకున్నారు, వాయువైపోయారు గగనానికి, మట్టై మిగిలావు మా కళ్ళకి. మీరిక లేరన్న ఆలోచన మనస్సును తొలిచినప్పుడల్లా అంతటా నిండిన దేవుడే లేడన్నంత దుఃఖం కళ్ళ ముందు నిండుగా ఉన్న మిమ్ము లేకుండా మాయం చేయగలిగింది ఆ దైవమేనా? మరేదన్నానా? ఓ క్రతువుగా 2 వారాలు గడిచాయి. ఉత్తర క్రియలు ముగించుకుని ప్రయాణమై ఇంటి గుమ్మం దాటే వేళ చేయి ఊపుతూ కడపటి వీడ్కోలు కడసారి దర్శనం ఇచ్చిన చావు నా కంటి చూపును అడ్డుగా లాగింది. నిన్న మొన్ననే కదా నిండు ఆరోగ్యంతో మీరు నిలుచున్నది, ఇక్కడే కదా అన్న జ్ఞాపకం హృదయాన్ని తాకింది. టైఫాయిడ్తో చిక్కిన నన్ను చూసి 4 రోజులుండి విశ్రాంతి తీసుకొని పోకూడదా, సెలవులున్నాయి కదా అని అడిగింది. ఎక్కడ నులుకునే కదా నా ఆరోగ్యం గూర్చే మీ బెంగ, అదే కదా మీ ఆఖరి పలుకు నాతో, అదే కడచూపని ఎరుగనైతని నాన్న. నేడు మీ జ్ఞాపకాలను సర్దుకొని ఊరళదామని వీధి గుమ్మం చేరితే తలపుల్లో దుఃఖం తన్నుకొచ్చి వెలితి సంచులమై మిగిలాం. ఇక మీ దర్శనం, మీ పలుకు మాకిక కరువు. మీరు లేని ఇంటిని అమ్మను ఒంటరిగా వదిలి వెళుతున్నాము తొలిసారి. నానా, ఊరిలో నాన్న ఉన్నాడన్న ధైర్యం ఎంత గొప్పదో కదా. ఆ భరోసా ఇక లేదు. నాన్న లేడన్న దుఃఖాన్ని ఎప్పటిదాకా మోయగలిగిన నా గుండె గాంభీర్యం ఈ భావనలతో బ్రద్దలయ్యింది. కనుల హద్దులు దాటిన నీళ్లు కాల్వలే కట్టాయి. పొగిలి పొగిలి ఏడ్చాను. ప్రక్కనున్న భార్య పిల్లల్ని, పరిసరాల్ని మరచి ఎన్నాళ్ళు ఈ దుఃఖం ఏడదాగినో ఈవేళ ఇలా బళ్ళుమన్నది. ఆత్మీయులు ఎందరో కాలగతిలో కలిసిపోయినా ఆ వార్తలు మా చెవిన పడనీయక మీ గుండె గాంభీర్యాన్ని మాకు చూపారు. ఈ రోజు మీతో పాటుగా సడలిన మా గుండె దిటవును పట్టుకుపోయారు నాన్న.
నిబ్బరాన్ని కోల్పోయిన మేము మా బిడ్డల ముందు బేలగా నిలుచున్నాము. నిబ్బరాన్ని కోల్పోయిన మేము మా బిడ్డల ముందు బేలగా నిలుచున్నాము. మీ మాట కరువయ్యింది, మీ మార్గనిర్దేశనం ఒట్టిపోయింది. దురదృష్టంలో కాలం కూడా కఠినంగానే వ్యవహరిస్తుందని తెలిసింది. కనులు మూస్తేనేగా కలలు వస్తాయి. కలలకు కటిక చీకట్లైనా అడ్డురావు. కష్టాల్లో కలలు కూడా కలతలన్నే పుట్టిస్తాయి. నాకు ఉగ తెలియకముందు మీరు ఏవేవో కష్టాలు పడుతుండేవారు. నాకు వయస్సు వచ్చాక మీ హావభావాల్లో దాగిన కష్టాలకు నా కళ్ళు చెమ్మగిల్లేవి. చేసేది ఏమీ లేక కష్టాల అంతులు చూశారు మీరు. నానా, ఏ కొడుక్కైనా తన తండ్రి గురించి తెలిసింది కొంతే. ఆ కొంతే మన బంధాల్ని ఇంతగా బలపరిస్తే, మీ సహధర్మచారిణి మా అమ్మను తలిస్తే తుఫానులో చిగురుటాకే అవుద్ది హృదయం. విషాదానికి పరాకాష్ట ఆత్మీయుల ఎడబాటు ఏ లోకాన ఉన్నా మా హృదయ కంపనలు మిమ్ము తాకుతాయి, గమనించు. ఉన్నత విద్యలకై భుక్తిని వెతుకుతూ గ్రామాంతరం పోయిన మాకు భాగ్యనగరంలో ఉన్న, బెనారస్లో ఉన్న, బెంగుళూరులో ఉన్న, బెజవాడలో ఉన్న మీ పలుకు అమూల్యమై మీరు వ్రాసే ఉత్తరాలకై నిరీక్షించేవాళ్ళం. ఉత్తరం చూస్తే మనిషిని చూసినట్లే, చదివితే మాట్లాడినట్లే అన్న మీ మాటకు బద్దులమైన సాక్షి భూతులం. చేతికి సెల్లు ఫోను అందుతున్న ఈ రోజుల అవి తంతి సౌకర్యమే అంతంత మాత్రం, అదీను పెను ఆర్థిక భారం సగటు జీవికి. ఆ తరువాత అన్నీ అందుబాటులోకి వచ్చిన పోస్ట్ కార్డు వ్రాయటమే అలవాటుగా మీకు. అందుకే తపాల కొరకు ఎదురు చూసేలా చేశాయి మమ్ము. రహస్యాలెరుగని సంభాషణ మనది కడదాకా. ఏ దిక్కు తోచని మాకు మీ ఉత్తరమే దిక్కు. నిన్నటి మీ నిష్క్రమణతో ఇక ఏ ఉత్తరం అందేను? నేను దాచుకున్న ఉత్తరాల కట్టలు కొత్త మిత్రులు రారన్న విషయం, ఉత్తరాలు వ్రాసే మీరు లేరన్న విషయం తెలిస్తే నిర్జీవమైపోతాయి. మరణానికి మీరెన్నడూ వెరువలేదు, స్వాగతించావు, వచ్చిన పని అయ్యిందని పలువురితో మీరనడం నే విన్నాను పలుమార్లు. మరణం మీ వెన్నంటే ఉన్నా క్షణ క్షణం కాలంతో పోటీ పడ్డ అడుగు ముందు మీదే అయింది. నేడేలనో దాని అడుగు మిమ్మల్ని అధిగమించింది. మనిషి జీవితం సందడితో మొదలై మౌనంతో ముగుస్తుందని నేడు కదా ప్రత్యక్ష అనుభవానికి తెచ్చావు. కానీ మీ జీవితం నిండు ఉత్సవంలా సాగింది నాన్న. కాల నిర్ణయానికి అందరూ బద్దులే. దైవమైన మనిషిగా పుట్టాక ఆ జగన్నాథునికే తప్పలేదు అవతార సమాప్తి.
శస్త్రాలు ఛేదించలేని, నీరు తడపలేని, అగ్ని దహించలేని ఆత్మను పొందేందుకు మీ దేహం మాకింత ఖేదాన్ని మిగల్చాలా? మీరు చూపిన కరుణ ఎంతటి దుఃఖానికి కారణమైందా నాన్న? ఆత్మలకు ఉపాధిగా నిలిచిన ఈ మట్టి దేహం ఎంతటి అనుబంధాలను చుట్టి మోయలేని భారంతో గుండె భారాన్ని పెంచి మాయగాలం వేసి అగాధంలోకి లాగి ఎలా పడవేస్తుందో చూడు నాన్నా. బంధాలన్నీ వదిలించుకుని వెళ్ళిన మీ దేహాన్ని ఎంతో బందోబస్తుగా 7 కట్టెల సవ్వారీకి సిద్ధం చేస్తున్నారు, బంధిస్తున్నారు కొబ్బరి తాళ్ళేసి. రివ్వున పక్షిలా వెళ్ళిన మీ ఆత్మకు ఇవన్నీ పట్టేనా నాన్నా? మీరు నా వెనకే మౌన ఉత్సవంగా వస్తుంటే మన మధ్య పెరిగిన ఎడం నా చిన్నతనాన మీ చేయి పట్టి దారి మరచి దిక్కులు చూస్తూ నడిచిన రోజుల్ని, దిక్కులు చూడక నడవమన్న క్షణాల్ని గుర్తుకు తెస్తున్నాయి. నేడు దిక్కులన్నీ మూసుకుపోయాయి. ఎన్నాళ్లు దిక్కై నిలిచిన దైవం అదృశ్యమయ్యాడు. మాకిక నేల చూపులే శరణ్యమయ్యాయి. నాన్నా, ఇక నడవలేనంటూ మారాం చేస్తే భుజాలకెత్తుకొని చెప్పిన ఆ రోజులను నేడు మిమ్ము మోస్తున్న వారి భుజాలు గుర్తు చేస్తున్నాయి నాన్నా. నరవాహనుడు కుబేరుడు అధిక సంపన్నుడు ఈ రోజు నలుగురు మోస్తున్న మీ సంపదేమిటో తెలుసుకోలేని అల్పులం నాన్న. పట్టపగలే అంధకారంలా దారులన్నింటినీ అలమిన దుఃఖాన్ని చీలుస్తూ ఒంటరిగా ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ గుండెల్లోని నిప్పుల కొలిమిని నిట్టూర్పు శ్వాసలతో రాజేస్తూ చేత పట్టిన అగ్గుల కుండ సాక్షిగా చేయి పట్టి తొలి అడుగులు వేయించిన తండ్రికి కడకు కాటిదారి చూపేందుకు నడుస్తున్న కఠిన హృదయం నాది నాన్నా. మనస్సు రణమయింది ఈనాటి నా దుఃఖం. మీరొచ్చి ఓదారిస్తే తప్ప తీరేది కాదు. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని తెలుసు. అది ఇంత కల్లోల వీచికలతో విరుచుకు పడుతుందని ఊహించనే లేదు. మదిని నిలువెల్లా దుఃఖాన ముంచి వెళ్ళిందే. నీవు నేర్పిన వైరాగ్య పాఠాల్లో జీవన సంద్రానికి ఆటుపోట్లుగా కష్ట సుఖాలు ఉంటాయని మాత్రమే చెప్పావు, ఎవరికైనా తప్పవన్నావు. కానీ నేటి కష్టం సునామీని తలపిస్తుందని ఏనాడు చెప్పలేదే. పొద్దస్తమానం భూతలాన్ని వెలుగులెత్తించిన సూర్యుడికి తన సంధ్యకు భూతలమే చాటైనట్లు ఎన్నాళ్ళు భూమిని పండించిన మీకు పొడమి పొరలు చేతులు చాచి స్వాగతిస్తున్నాయి. ఈ రోజు ముగిసిపోయింది. మీరు వెళ్ళిపోయారు. భూమి మీద మసక చీకటి మాత్రమే ఆవరించింది. కానీ మా జీవితాల్లో గాఢాంధకారం అలుముకుంది.
మా నుండి సెలవు అడగకనే వీడ్కోలు పలికావు. మీ స్థానం ఉన్నతమయ్యింది. ఎప్పుడూ పెట్టిన చెయ్యే కాని తీసుకున్నది కాదు. మీ కోరికలను మాకు సంపదగా సృజించి ప్రాణాలను తృణాలుగా సమర్పించి తెల్లారిందంటూ సెలవు అడగకనే తీసుకున్నావు. అడిగిన వారికి అడిగిందల్లా ఇచ్చావు. ఈరోజు మీ ప్రాణాలను ఎవరో ఒకరు అడిగే ఉంటారు. వాని ప్రాణాలకు అంత అవసరమేమి వచ్చిందో కదా. మిమ్మల్ని ధన్యజీవి అంటున్నారు, పుణ్యజీవి అంటున్నారు, పరమాత్మ నుండి వచ్చావు అంటున్నారు. ఆయన ఆజ్ఞ మేరకే మీ కర్తవ్యాలను పూరించుకొని పరిపూర్ణుడవై భూరజాన్ని తనువంతా గంధంలా పట్టించుకొని వెనుదిరిగావు అంటున్నారు. పోతూ పోతూ మాలో ప్రేమ దివ్యలను మీ ప్రాణాలతో వెలిగించి వెళ్ళారని ఇప్పుడే తెలిసింది నాన్న. మా జీవన పాత్రల్లో జీవామృత ధారల్ని నింపావు శ్రామికుడవై. దప్పికన్నది మరచి నేడు మీ గొంతు తడారిపోయింది. ఇంత నిస్వార్థ కృషికి ఫలాలు ఆ గీతకర్తే ఇవ్వాలి. మేము అల్పులం, పాషాణ స్తంభాలపై నిల్చున్నాం విధి లీలలు గమనిస్తూ, సంకటంలో భవిష్యత్తు అర్థం కాక. ఎన్నో మార్లు వైద్యాలయాల మెట్లు ఎక్కి దిగావు. ప్రతిసారి మృత్యుంజయుడవే అయ్యావు. తొలిసారి మిమ్ము మృత్యువు జయించింది. కడకు మరో అవకాశం అంటూ లేకుండా. సాహసానికే ధైర్యం మీ నైజం. వెనుకడుగు వేయడం, వెన్ను చూపి పోవడం ఎరుగవు పుట్టి బుద్ధెరిగాక. అనువుగాని వేళల్లో ఓ అడుగు తగ్గిన జంకి కాదు, జాగ్రత్త మాత్రమే వహించేవాడివి. చివరకు ముందడుగు మీదేనాన్నా. స్వప్న జాగృతావస్థల్లో విషాద బాధను విడువక నన్ను భరించని, మా జీవితాల్లో శుభ సుఖ సంతోషాలు సిరి సంపదలు పొంగి పొరలినా ఈ విషాద బాధ విడువక మమ్ము వెన్నంటని, మీరనేవారు ఒకనాడు ఉండేవారని నేడు లేరన్న విషాద బాధను వెంట మోసుకు తిరగని, మీ కరస్పర్శ భాగ్యాన్ని పోగొట్టుకున్న తరుణం ఆ అభాగ్యతనే వరంగా అనుభవించని, అందులో మీ జ్ఞాపకాలు దాగున్నాయి నాన్న. మీ మాటలు వ్యతిరేకిస్తూనే, యక్ష ప్రశ్నలు కురిపిస్తూనే మీ భావజాలాన్ని మస్తిష్కం నిండా పట్టించాము. ముఖస్థితి ఎరుగని స్నేహం మనది, భవిష్యత్తు వైపే సాగిన పయనాలు మనవి. మనస్సు నిరంతరం వికసించే భావాల్లోకి, కార్యాల్లోకి మీచే నడపబడే వారం. నిత్య జీవనంలో అల్ప విషయాలపై మనస్సు మరలని నేర్పునిచ్చావు. మీ తపనాగ్నిని మాలో రగిలించినావు. మార్గాలు తిప్పికొట్టినా మా చేయే పై చేయిగా ఉండేట్లు నడిపిన నేర్పు మీది నాన్న. ప్రేమతో మీ సంకల్పానికి సమిధగా నా శక్తిని అర్పించుకునే బలాన్ని ఇవ్వు. మన ప్రేమ చిహ్నంగా ఏమి తీసుకువెళ్ళావు? అంతా వదిలే వెళ్ళావు మా సౌఖ్యం కోరి. మేము ఎక్కడున్నా ఏమి చేస్తున్నా మీరే గుర్తుకొస్తారు. నాడే కాదు నేడు గుర్తుకొస్తున్నావు.
ఆనాటి జ్ఞాపకాలకు మదిలో సజీవంగా తిరుగాడుతూ సందడి చేస్తూ కనిపిస్తే, నేటి జ్ఞాపకాలకు నిశ్శబ్దమై నిలిచావు. ఈ కొద్ది జీవితంలో ఎన్నో విషాదాలు, అన్నింటికీ పరిష్కారాలు దొరికాయి. ప్రయత్నపూర్వకంగా కొన్ని సమస్య అయి నేటి ఈ దుఃఖానికి మరో మార్గమే లేదు. మిగిలింది ఆలోచనలే లేని విశాల శూన్యం. మీ పాదస్పర్శతో ఎన్నాళ్లు పలకించిన నేల తల్లి నేడు మా పాద తాడనలకు బాధతో కృంగుతున్నది. అందుకేనేమో మేము మోస్తూ మీ వెంట నడుస్తూ దుఃఖ భారంతో వేసే ప్రతి అడుగుకు మోకాళ్ల లోతు నేలలో కూరుకుపోయినట్లు అడుగు తీసి అడుగు వేయలేక మెల్లగా సాగిపోతున్నాం. మీరిక లేరన్న వార్త విన్న గ్రీష్మం తీక్షణ బాధతో కన్నెర్ర చేసి వేడి గాడ్పులే వీచింది. ప్రకృతి తల్లడిల్లింది. మీ తిథినాడు దిగివచ్చి ఎడతెరిపి లేకుండా ఏడ్చింది ఆకాశమై. మీ పనులు పూర్తి చేసుకుని తేలికబడిన హృదయంతో తేలిపోయావు. మిగిలింది ఒట్టి కట్టే కదా, అది మా కన్నీటి వరదలో తేలిపోతుంది. మబ్బుల మీద మబ్బులు కమ్ముకొస్తున్నాయి. గుండె పగిలేట్లు ఏడ్చేది నేనే నాన్నా. కాలంలా జారిపోయావు, అంతకంటే విలువైనదే పోగొట్టుకున్నాం. బరువెక్కిన హృదయాన్ని మోయలేని నన్ను కదా ఈ క్షణాన మోయాల్సింది అసలు. ఈ ఇలలో కోరికలకై తపించే భక్తుడు కొడుకైతే వాని తపం పూర్తి కాకముందే అన్నీ సర్వసన్నద్ధం చేసి వరాలతో ప్రత్యక్షంగా నిరీక్షించే వరదుడు తండ్రే. పుత్రులు అడిగి అడగని వరాలనల్లా ఇచ్చి ఆ తృప్తితో ఉక్కిరి బిక్కిరి అవుతాడు. మీరు మా పాలిట సాక్షాత్తు ఆ దైవమే. పుత్రులు జీవితాంతం అనుభవించే సర్వ సౌఖ్యాలు, సిరి సంపదలు, సంస్కారాలకు రూపకర్త తండ్రే. మనకు తెలిసినా తెలియకున్నా దేవుడు తనను మనిషిలో వెతికినట్లుగా మీరు మిమ్ము వెతికారు మాలో. మీకు నిరాశ మిగిల్చాము మా మందబుద్ధితో. జవాబు దొరికేది ఎన్నటికో అనుకున్నారో ఏమో, మరేటో అన్వేషిస్తూ వెళ్ళారు. మీరు నచ్చే మెచ్చే కొన్ని సుగుణాలు మాలో ఉన్నా మా జన్మలు ధన్యంగా భావిస్తాం. ఇక జీవితాంతం ప్రయత్నిస్తాం పరిపూర్ణతను సాధించేందుకు మీరు వేసిన బాటలెంట. నాన్నా, మీ గుండెపై ఆడుకున్న పుణ్యానికి మీ ప్రక్కన కూర్చొని మిమ్ము వీక్షిస్తూ మీ మాటలు విని క్రాంతిని పొందే వరాన్ని ఇచ్చావు. నా జీవన సంధ్యా చీకట్లలో ఆ వరాన్ని పోగొట్టుకున్నాను. కళ్ళే కానరాని అంధకారంలో ఎంత పరుగులు తీసి వెదకినా జారింది ఏమిటో తెలియకుండా ఎంత దేవులాడినా చేతికి చిక్కేనా?
కలలా జారిన గతమంతా తడిమి చూసుకునేందుకు స్పర్శకు కూడా ఏమీ మిగల్లేదు, జ్ఞాపకాల గాలి తప్ప. మదికి అంత పరిసే. చివరకు ఆదరవయింది నానా పనులు ముగించుకుని ఉల్లాసంగా ఇంటిదారి పట్టిన ఏకాంత సాయంకాలాలు నీవే గుర్తుకొస్తావు. ఆలోచనలు ఒక్కసారిగా నీరై చెక్కెళ్లను నిమురుతాయి. ఊరు, ఇళ్ళు, అందులో మీరు తిరుగాడు మీ జ్ఞాపకాలు నా తలపులు మొండి గోడల్లా మిగిలాయి. దేశంలో ఎక్కడెక్కడ తిరిగినా చివరకు ఈ గూటి పట్టుల్లా చేరుకుంటాం. మీ దర్శనానికే నేడు మీరు లేరన్న చింత మా ప్రయాణాలను ప్రశ్నార్థంగా మార్చింది చాన్నాళ్లకు. దూరాన్నుండి ఇంటికి వచ్చిన నేను మోసుకొచ్చిన భారాన్ని ప్రక్కన పెట్టి మొదట వెతికేది మిమ్మల్నే. మీరు ఎక్కడున్నారా అని. మీరు అటు ఇటు తిరుగాడుతూ ఒక్క క్షణం నా వంక చూపు సారిస్తే, చిరునవ్వు నవ్వేస్తే ఆ నవ్వు నాలో ఎంత ఉత్సాహాన్ని నింపేది, ప్రయాణ బడలికనంతా మైమరిపించేది. ఇక మీదట ఇంటికొచ్చిన మాకు మిమ్ము వెతికే అలవాటున్న కళ్ళు ఇప్పుడు ఎక్కడని వెతికేను. కానరాని మిమ్ము గోడపైనున్న బొమ్మలో మీ రూపాన్ని దర్శిస్తుంది. అది ముమ్మూర్తులా మీదే. ఆ చూపులు అవే మాపై ప్రశ్నలు వర్షిస్తున్నట్లు ఉంటుంది. బహుశా బాల్యంలో బస్సులో వెళుతూ ఏనాడైనా మిమ్ము ఇన్ని ప్రశ్నలు అడిగామా నాన్నా? ఆ చిత్రం వంక చూడలేక నా కళ్ళు చూపులను త్రిప్పుకుంటున్నాయి. తల వాలిపోతున్నది ఏదో తప్పు చేసిన భావన. మీరు ఉన్నన్నాళ్ళు మా ప్రాణాలకు కాపు కాశారు శత విధాల. నేడు మిమ్ము కాపాడుకోలేకపోయాం. ఒక్క ప్రయత్నము ఫలించలేదు. దైవాన్ని ఏమి కోరవద్దన్న నాన్న, మీకోసం నేడేమి వేడను. తాడిత పీడిత జనులకు దొరకని మోక్షం నాకొద్దు. తాడిత పీడిత జనులకు దొరకని మోక్షం నాకొద్దు. ప్రతి ఒక్కరికి మోక్షం దొరికేంత వరకు మళ్ళీ మళ్ళీ మనిషిగానే పుడుతా అన్న వివేకానందుని తత్వం నిండిన నాన్నకు మోక్షమిమ్మని నేనెలా కోరను ఆ దైవాన్ని? బాల్యంలో మీకు ఏనాడు మాతో ఆడేందుకు తీరేది కాదు. నేడు దాగుడు మూతలాట ఆడేందుకు ఎంచుకున్నట్లుంది. కానరాని నిన్ను వెతికేందుకు వాస్తవ స్పృహ అడ్డొస్తుంది. ఈ ఆట నుండి విరమిద్దామంటే ఆట మా చేయి దాటిపోయింది. ఓడిపోయామని ఎలుగెత్తి అరచినా, ఓడిపోయామని ఎలుగెత్తి అరచినా విననంత దూరంలో మీరున్నారు. గెలుపు మీదే నాన్నా, నాన్నా. ఇప్పటి వరకు అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత, ఆత్మకూరు రామకృష్ణ కవిత, కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి.